శారీస్కి బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేపించాను. ఆల్రెడీ ఇందులో టూ శారీస్ అయితే చూపించాను నేను. ఇవి రెడీమేడ్ కుచ్చిళ్ళు అనమాట. ఇవి శారీస్కి అయితే పెట్టించాను. శారీస్కి పెట్టినప్పుడు కంప్లీట్ లుక్ అయితే మారిపోయింది. చాలా బాగున్నాయి అనమాట. చూసారు ఎంత బాగా కనిపిస్తున్నాయో? శారీ లుక్ చేంజ్ అయిపోయింది మొత్తం. ఈ శారీకి బేబీ పింక్ బ్లౌజ్ వచ్చింది. ఫుల్ హ్యాండ్స్ పెట్టించాను. బ్యాక్ నెక్ అయితే ఇలా పెట్టించాను. అయితే గోల్డ్ లేస్ అయితే పెట్టించాను. లుక్ అయితే కంప్లీట్గా మారిపోయింది గోల్డ్ లేస్ పెట్టిస్తే. Dark pink blouse, baby pink blouse same stitching చేపించాను. దీనికి కూడా ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. కాకపోతే షోల్డర్ దగ్గర పైన చిన్న పఫ్ అయితే పెట్టించాను. ఈ పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేపించాను. బ్యాక్ నెక్ వెనకాల ఫ్లవర్ కూడా పెట్టించాను, క్లాత్ ఫ్లవర్. ఇక ఈ కాటన్ శారీకి అయితే నార్మల్ బ్లౌజే స్టిచ్చింగ్ చేపించాను. ఫోర్ శారీస్కి అయితే ఇలా స్టిచ్చింగ్ చేపించాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.